సో ఈ రోజు మీరు చూస్తూనే ఉన్నారు ఎంత గొప్పగా విజయం సాధించబోతుంది ఈ సభ. ఈ సభకి అశేష జనం ఆయన వస్తున్నారు. ఇది వారం లేక పనికిరాని ఏదో ఒక డిస్టర్బెన్స్ చేసి అందరినీ ఇబ్బంది పెట్టాలని చూస్తా ఉన్నాడు ఈ ఎమ్మెల్యే. ఎమ్మెల్యేకి సరైన బుద్ధి చెప్పే టైం వచ్చింది. అందరూ ఏకమే ఒక్కసారిగా వచ్చేసారు. మా ఈ జనవాహిని తట్టుకోలేడు, ముందే చెప్తున్నాను. పనికి మాలిన విషయాలు మానేసాయి, మర్యాదగా నువ్వెప్పుడు వెళ్ళే హైదరాబాద్ వెళ్ళిపోయి ప్రశాంతంగా పడుకో. నీకు ఇక్కడ అనవసరం. వైసీపీ ఖాళీ అయిపోతుంది. ఇక్కడ గుడివాడలో కూడా వైసీపీ పూర్తిగా ఖాళీ అయిపోతుంది. రెడీ అయిపోండి.
నాలుగు సార్లు నా మీద గెలవలేక కొత్త వాళ్ళని తీసుకొచ్చి పెడుతున్నారు. ఇతను కూడా వెళ్ళిపోతాడు, మళ్ళీ ఇంకొకరు వస్తారని చెప్పేసి అంటున్నారు.
వాడిని 2 సార్లు పెట్టింది మేమేం గుర్తుపెట్టుకోమని చెప్పండి. సొల్లు కబుర్లు ఆపమని చెప్పండి.
సార్, గతంలో ఎప్పుడూ లేని విధంగా మీ chandrababu naidu గారి ప్రోగ్రాం ఎవరు ఉందని ఎన్టీఆర్ టు ఎన్టీఆర్ అనే ప్రోగ్రాం పెట్టి ఇప్పుడు ఈ డిస్టర్బెన్స్ లో భాగంగానే ఇది చేశారని మీరు భావిస్తున్నారా?
ఐటమ్ కావాలండి వీళ్ళకి కావాల్సిందంటే, లైకులు వ్యూస్. ఎప్పుడు వస్తాయి? వ్యూలు రావాలంటే ఇప్పుడే అవకాశం ఉంది. అందుకనే వస్తారు ఇట్లాంటి ఐటెంలు అందరూ బయలుదేరే. దీనికి మంచిదానికి ఒక్కదానికి కూడా రాడు. ఏదైనా కానీ చెడు చేయడానికో ఏదో గొడవ చేయడానికో పెట్టడానికి వస్తాడు. చేదరించుకుంటున్నారు జనాలు. అయిపోయింది పరిస్థితి. వైసీపీ నుంచి కూడా ఖాళీ అయిపోయి మొత్తం వచ్చేస్తాను రెడీగా ఉన్నారు.
ఈ పోటీ రాజకీయాలను మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడే మొదలెట్టు.
ఈ పోటీ రాజకీయాలని, ఇలా రెచ్చగొట్టే రాజకీయాలను మీరు ఎలా ఎదుర్కోబోతున్నారు?
దేనికైనా సిద్ధమండి, దేనికైనా సిద్ధం. telugudesam కార్యకర్త ఎవ్వరూ వెనక్కి తగ్గరు. అందుకు ఇవాళ నిదర్శనం. పోలీసు వారు ఎంత ఇబ్బంది పెట్టినా ఏం చేసినా కానీ మేమైతే కనుక ముందుకు నడుచుకుంటా వచ్చాం.
ఈ రోజున దుర్మార్గుడు కొడాలి నాని చేతకాని దద్దమ్మ పోలీసులు అడ్డు పెట్టుకుని మా యొక్క ర్యాలీని ఆపుతాకు ప్రయత్నం చేశాడు. ఆడు వల్ల కాదు. తెలుగు తమ్ముళ్ళు కానీ జన సైనికులు కానీ వాళ్ళ కట్టెలు తెంచుకుని ఈ రోజున ఈ కార్యక్రమం విజయవంతం చేశాం. నేను ఒకటే హెచ్చరిస్తున్నా, కొడాలి నానికి నీ వల్ల కాదు. నువ్వు ఎన్ని సొల్లు కబుర్లు చెప్పినా 4 సార్లు గెలిచావు, 5 సార్లు ఈ దడ ఒక తాటి మీదకి వస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా ఈ 5 సంవత్సరాల్లో మంత్రి అయిన తర్వాత నీ దోచుకుని చాలక వేల కోట్లు దోచుకుని కళ్ళు నెత్తికెక్కి మాట్లాడుతున్నావు. దుర్మార్గుడు, నీ అంతు చూస్తాం. ఇవాళ నీ గుడ్డలో ఓడదీయబోతున్నాం గుడివాడలో. ఏదో మాట్లాడుతున్నావు మీ మైకుల ముందు. ఇవాళ మీరు ఎన్ని అడ్డంకులు పెట్టినా, ఎన్ని రాజకీయాలు చేసినా మేము ఎవరిని ఊరుకున్నా లేదు. ఖచ్చితంగా మేము బుద్ధి చెబుతాం కూడా ఈసారి అని చెప్పి తెలియజేస్తున్నాం.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, chandrababu స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. party కే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన party పేరు. party కే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన party పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు. అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమశక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే.
గుర్తుపెట్టుకోమనండి, సోంబేరు ఆశాలు మానేమని చెప్పండి.
సో chandrababu రాబోతున్నారు సభకు సంబంధించి. సో ఇప్పటికే పోలీసులు tdp శ్రేణులు అడ్డుకుంటున్నారని చెప్పి మీరు ఆరోపిస్తున్నారు.
tdp శ్రేణుల్ని విపరీతంగా ఆపలేరు, ఉన్నాయి, ఎవరు ఆపలేరు. అనవసరంగా రెచ్చగొడుతున్నారు telugudesam కార్యకర్తల్ని.
సార్, ఎన్నిసార్లు సభలు పెట్టినా ఇక్కడ కొడాలి నాని విజయం సాధిస్తాను కొడాలి నాని చెప్తున్నారు.
వాళ్ళు రెచ్చగొడితే ముందు వైసీపీ ఖాళీ అయిపోతుంది. దమ్ముంటే వైసీపీని కాపాడుకోమనండి గుడివాళ్ళు. వైసీపీ అనేది లేకుండా పోతుంది, రెడీ అవ్వండి.
మీరేమో 2 లక్షల మంది వస్తారని tdp చెబుతున్నా, కేవలం 22 ఎకరాల్లో 2 లక్షల మంది ఎలా సరిపోతారని కొడాలి నాని అడుగుతున్నారు.
1,00,000 మంది చెప్పామండి, 1,00,000 మంది చెప్పామండి, 1,00,000 కంటే ఎక్కువ వస్తున్నారు. అంతకంటే 27 ఎకరాలు పైగా వాడి లెక్కలు ఆడికి లెక్కలు వస్తే మనకి ఈ బాధలు ఎందుకండి? ఈ బాధలు ఎందుకంటే రోడ్లు వేస్తానికి
సో జూనియర్ ఎన్టీఆర్ని tdp దూరం చేస్తోంది, అందుకనే ఫ్లెక్సీలు కూడా చించేశారు. సో tdp కి ఇక జూనియర్ ఎన్టీఆర్ దూరం అయిపోయినట్టేనా?
అదేం వాళ్ళు వస్తారు, వాళ్ళు వేసుకుంటారు, వాళ్ళే చింపుకుంటారు, అది తెలిసిందే.